దనసరి సీతక్క మరియు జిల్లా కలెక్టర్ దివాకర్ ఐఏఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి.
శ్రీ మహాదేవతాభ్య నమః, నమో లక్ష్మీనారాయణ. శ్రీ మహానమాభవరేవాసేవ వాణి హిరణ్యగర్భగర్భాభ్య నమః. శ్రీ మహాదేవత దగ్గర శ్రీ మహానమాభవరేవాసేవ తద్ధోదర్కే ప్రచోదయాత్. శ్రీ మహాదేవతాభ్య నమః, నమో లక్ష్మీనారాయణ. ఫస్ట్ ఏంటి?
మండ, మండ.
శ్రీ మహానమాభవరేవాసేవ దేవ్యః వర్ధం జగాదవేశం జమ్నాస్తవదే సహస్రేశం దేవం సాక్షం స్వయంభవం విశ్వం నారాయణం శ్రీ మహానాభ్యః వావిశ్వాదింద్రాభ్యः భగర్భాభ్యः శ్రీ మహాదేవతాభ్యః నమో భవనే వాసుదేవ సందాతకర్యాస్సంశారः శ్రీ మహాదేవతాభ్యః.
స్టాఫ్, టీచర్స్కి అందరికీ, అదేవిధంగా వర్కర్స్కు, విద్యార్థులకు, పత్రికా రాజకీయ పార్టీల నాయకులకు, పోలీస్ అధికారులకు, వివిధ శాఖల అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ స్టూడెంట్స్ అంతా ఒక మంచి అవకాశం, మంచి వాతావరణం ఉంది. మరి తాడ్వాయి అంటేనే ఒక అడవుల జిల్లా, అడవుల మండలం, సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉంటాయి మీకు. మనది ఎక్కడ అంటే మేడారం దగ్గర ఉండే తాడ్వాయి మండలం మాది అని అంటే చాలా గొప్పగా ఒక స్ఫూర్తి. కాబట్టి ఇక్కడ చదివేటువంటి అమ్మాయిలందరూ కూడా ఖచ్చితంగా ఒక స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. సమ్మక్క సారలమ్మ సన్నిధిలో మనము పెరుగుతున్నాము, ఎదుగుతున్నాము, నేర్చుకుంటున్నాము. కాబట్టి మీ మీ జీవితాలు కూడా భవిష్యత్తులో ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడాలి. అది ఉపయోగపడాలి అంటే క్రమశిక్షణ ఉండాలి మన జీవితంలో. క్రమశిక్షణతో కూడినటువంటి చదువు ఉంటే ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మీరు ఎదుర్కోగలుగుతారు. కాబట్టి ఈరోజు ఇక్కడ టీచర్స్ అందరూ కూడా మరి అందుబాటులో ఉండేటువంటి దాదాపుగా అనుకుంటున్నాం. మీ ప్రెమిసెస్ కూడా చాలా మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇంకా చుట్టూ కూడా చెట్లు పెట్టుకోండి. అదేవిధంగా అమ్మాయిలు మీ పిల్లలు అనుకొని టీచర్స్ అందరూ టైం కేటాయించి అద్భుతంగా వారిని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు మీరు టీచర్లు, ఈరోజు టీచర్స్ కావచ్చు, మేము కావచ్చు, మా చదువుకునే రోజులలో ఉండేటువంటి సమాజంలో ఉండేటువంటి మార్పులు, అవసరాలు, అవకాశాలు వేరు. ఇప్పుడుండే అవకాశాలు, అవసరాలు, మార్పులు వేరు. ఇప్పుడు ప్రపంచమంతా కూడా మనం ఇక్కడ ఏ ప్రాంతంలో ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి న్యూస్తో పాటు భవిష్యత్తులో ఏం జరుగుతుంది, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది అనేటువంటి అనేక అంశాలను కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పాప, ప్రతి అమ్మాయి మీ తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలకు అనుగుణంగా మీ టీచర్ల యొక్క పేరును కూడా కాపాడే విధంగా బాగా చదువుకోవాలని కోరుకుంటూ, ఇవాళ కస్తూరిబా గాంధీ యొక్క ఈ ఆశ్రమం, ఈ హాస్టల్స్ ప్రతి మండల కేంద్రాలలో వచ్చినాయి. ఒకప్పుడు మరి కస్తూరిబా గాంధీ అంటే ఎవరో తెలుసా? ఎవరు? గాంధీ గారి భార్య, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క భార్య. ఆమె పేరుతోటి మరి ఎంతో మంది పిల్లలకు ఇక్కడ ఆశ్రయాన్ని, చదువును కల్పిస్తున్నటువంటిది కస్తూరిబా గాంధీ, కస్తూరిబా స్కూల్స్. కాబట్టి వాటి యొక్క ఔన్నత్యాన్ని, గౌరవాన్ని కాపాడే విధంగా టీచర్స్ యొక్క బిహేవియర్ ఉండాలి. టీచర్లు కూడా చాలా క్రమశిక్షణగా రావాలి, టైమింగ్స్ మెయింటైన్ చేయాలి. పిల్లలు ఎక్కడన్నా, ఎందుకంటే మెయిన్ రోడ్కు అందుబాటులో ఉంటారు, ఇళ్లలో అప్పచెప్పినప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ని పిలిచి మాత్రమే అప్పగించాలి. బయటికి వెళ్ళడం, అటు ఇటు వెళ్ళడం కాకుండా ఎవరు వెళ్ళినా దానికి ఒక బాధ్యత తీసుకునే విధంగా ఉండాలి. అదే విధంగా నెక్స్ట్ మనకు వచ్చేటువంటి రిజల్ట్లో మరి మన కస్తూరిబా స్కూళ్ళ నుంచి టాపర్స్గా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మాకు కన్నాయిగూడెం, చెల్పాక ఇవన్నీ ఉన్నాయి. పొద్దున్న నుంచి మరి చల్వాయిలో కస్తూరిబా స్కూల్ ఓపెన్ చేసినాం అక్కడ. అదే విధంగా ఈరోజు పోచాపురం గురుకులము, కొడిచెల అవన్నీ కూడా తిరుగుతూ వస్తున్నాము ఇప్పటి వరకు. మీరందరూ మా కోసం చాలా టైం నుంచి వెయిట్ చేసిరు. మరొక రోజు తప్పకుండా మీతో లంచ్ కానీ, డిన్నర్ కానీ, నైట్ అవుట్ కానీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, wish you all the best. మంచిగా మెయింటైన్ చేయండి. మనం ఎన్ని గొప్ప ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చుకున్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినా, వసతులు వచ్చినా వాటిని ప్రాపర్గా మెయింటైన్ చేయలేకుంటే ఎక్కడ కూడా శుభ్రత ఉండదు. అదేవిధంగా మరి ఆ నీట్నెస్ కనపడదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళమే క్రమశిక్షణగా ఉండాలి, పరిశుభ్రత పాటించాలి. అదేవిధంగా స్టూడెంట్స్ అంటే స్టూడెంట్స్ లైఫ్, ముఖ్యంగా హాస్టల్ లైఫ్ అంటే చాలా గొప్పది. ఎందుకంటే ఇంట్లో ఉంటే తల్లిదండ్రులు, అన్న తమ్ముళ్ళే ఉంటారు. ఇక్కడ వందలాది మంది పిల్లలతో కలిసి ఉండి వాళ్ళకు తెలిసింది మనం నేర్చుకుంటూ, మనకు తెలిసింది ఇతరులకు పంచుకోవడం, అదేవిధంగా బాధున్న దుఃఖమున్న అక్క చెల్లెలాగా ఒకరికొకరికి పంచుకోవడము, ఓదార్చుకోవడము, ధైర్యాన్ని చెప్పుకోవడము, జ్ఞానాన్ని పంచుకోవడం, ఇవన్నీ కూడా హాస్టల్నే సాధ్యమవుతుంది. నేను కూడా హాస్టల్ స్టూడెంట్నే.
ఫోర్త్ క్లాస్ నుంచి 10th class వరకు ములుగు గర్ల్స్ హాస్టల్లో, ఎస్టీ గర్ల్స్ హాస్టల్లో చదువుకున్నా. కాబట్టి హాస్టల్ జీవితం అనేక మార్పులను ఇస్తుంది. అందరితో కలిసిపోయే గుణాన్ని నేర్పుతుంది, క్యారెక్టర్ నేర్పుతుంది, అందరితో కలివిడిగా తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అందరిలో కలిసిపోతే మీరు ఎక్కడ పోయినా, హైదరాబాద్ పోయినా లేకుంటే హన్మకొండ పోయినా, ఏ నలుగురి కోసమైనా మీరు ఆలోచించగలుగుతారు. కాబట్టి చదువు అనేది మార్కులతో పాటు ఇతరులను గౌరవించడం, కలిసిపోవడం, వాళ్ళ సమస్యలను తెలుసుకోవడం. అలా కూడా మీ ఊర్లో పోయినప్పుడు మీరు ఒక కేస్ స్టడీస్ లాగా చేయాలి. అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఎందుకు వస్తున్నాయి అని కాకుండా టీచర్స్ కూడా గట్టిగా కరెక్ట్గా చెప్పాలి. టీచర్ల యొక్క ప్రభావం పిల్లల మీద చాలా ఉంటుంది. మనం నెగ్లిజెన్స్ చేస్తే వాళ్ళు కూడా అట్లా అయిపోతారు, ఏం కాదులే అనేది వస్తుంది. కానీ ఒకప్పుడు వచ్చేసి ఈ గత 10 ఏళ్ళ నుంచి చూస్తే అవన్నీ కూడా కనుమరుగైపోయినాయి. ఇప్పుడు 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ డిఎస్సి పడ్డది. కాబట్టి ఇట్లా
దేవో భవ. అతిథులంతా విచ్చేయగా అర్ఘ్యపాద్య నీరాజనం.